కుక్కలు లేని ఊరుండదు. చాలామంది కుక్కల్ని పెంచుకుంటారు. వాటిని తమ ఫ్యామిలీ మెంబర్స్ లాగే ట్రీట్ చేస్తారు కూడా. కుక్క విశ్వాసమైన జంతువు అని చిన్నప్పుడు చదువుకున్నాం, కల్లారా చూస్తున్నాం. అవి మన మనుషుల్లాగా కాదు. ఒక్కసారి గనక మనం దాని బాగోగులు చూసుకున్నా, ఒక్కసారి దానికి తిండి పెట్టినా అది మనల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అందుకే చాలామంది కుక్కల్ని పెంచుకునేది, వాటిని లవ్ చేసేది. వీళ్ళనే dog lovers అంటారనే విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ టాపిక్ ఇది కాదు. ఊరన్నాక వీధులుంటాయి, వీధులన్నాక కుక్కలు కూడా ఉంటాయి. కుక్కలన్నాక మొరుగుతాయి, ఏడుస్తాయి. మొరిగితే ఏ ప్రాబ్లం లేదు. కానీ వీధిలో కుక్క ఏడ్చిందంటే చాలు చాలామంది గుండెలు గుబేల్మంటాయి. అర్ధరాత్రి ఏడ్చినా సరే తలుపు తెరిచి మరీ ఆ ఏడ్చే కుక్కను ముందు ఇంటి ముందు నుండి తరిమాకే మళ్ళీ నిద్రపోయేది. ఈ మనుష్య జాతిని అంతలా భయపెట్టిస్తుంది ఈ కుక్క ఏడుపులు. కుక్క ఏడిస్తే మనుషులకెందుకింత భయం? తరతరాలుగా మన పెద్దోళ్ళు మనకు చెప్పుకుంటూ వస్తోంది ఏంటంటే, కుక్కలు సామాన్యంగా ఏడవవు. అవి ఏడ్చాయంటే అశుభం, అపశకునం, అంటే ఏదో జరగకూడంది జరుగుతుందన్నమాట. ఇంకా చెప్పాలంటే ఎవరో ఒకరు పోతారట. ఈ పోతారన్న విషయం వాటికెలా తెలుస్తుందంట అంటే, ఒక మనిషి చనిపోయే ముందు యముడు యమభటుల్ని పంపిస్తాడంట. అలా యమభటులు చనిపోబోయే మనిషి కోసం వచ్చినప్పుడు వాళ్ళని చూసి కుక్కలు ఏడుస్తాయట. ఇది మన పెద్దోళ్ళు ఇప్పటికీ మనకు చెప్పుకుంటూ వస్తున్న కుక్క ఏడుపుల వెనుక ఉన్న స్టోరీ. కుక్కలకి మనుషుల కంటే కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయన్న మాట నిజమే. అందుకే కొన్ని కేసుల్ని సాల్వ్ చేసే ప్రాసెస్లో మన పోలీస్ వ్యవస్థ కుక్కల్ని ఉపయోగించేది. అవి మనుషులు చూడలేని వాసనల్ని పసిగట్టగలవు. ఇంతవరకు నిజమే. కానీ అవి ఆత్మలను చూడగలవు, దయ్యాలను చూడగలవు, యమభటులను, దేవుళ్ళను చూడగలవు అని ఎవరైనా చెప్తే మాత్రం అదంతా సొల్లు. అసలు అలాంటివేవీ లేవనే విషయం పక్కన పెడితే ముందు కుక్కలు రెడ్, గ్రీన్ కలర్స్నే చూడలేవు. అవి వాటికి బ్లూ అండ్ ఎల్లో కలర్స్ లాగే కనిపిస్తాయి. ఒక్క నిమిషం మన పెద్దోళ్ళు చెప్పింది నిజమే అనుకుంటే కుక్కలు ఏడ్చాయి అంటే వాళ్ళ థియరీ ప్రకారం యమభటులు వస్తున్నారన్నమాట. ఆ ఏడుపు వినగానే ఎవరో ఒకరు రాయి విసిరి వాటిని తరుముతారు. దాంతో ఆ కుక్కలు ఏడుపాపి అక్కడి నుండి పారిపోతాయి. అంతేకాని ఎవరినో తీసుకుపోవడానికి వచ్చే యమభటులు పారిపోరు కదా, లేదా ఆగిపోరు కదా. అంటే ఇక్కడ వాళ్ళు చెప్పిన దానికి ఏ లాజిక్కు లేదు. ఇంకా చెప్పాలంటే కుక్కల ఏడుపుకి మన పెద్దోళ్ళు అల్లిన కట్టుకథ అది.
కుక్కలు మనలాగా మాట్లాడలేవు కాబట్టి వాటికి ఎమోషన్స్ ఉండవు అని ఎలాగనుకుంటాం? వాటికేదో బాధ కలిగి అవి ఏడుస్తాయి తప్ప ఏదో కనిపించి కాదు. వాళ్ళకంటే ఆ కాలంలో చదువు లేదు కాబట్టి ప్రతి దానికి ఏదో ఒక కట్టుకథ నల్లారు. కానీ చదువుకున్న వాళ్ళు కూడా ఏ లాజిక్కు ఆలోచించకుండా ఇలాంటి విషయాలని నమ్మే వాళ్ళ నేమనాలో వీలైతే కామెంట్ చేయండి.